శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 22వ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమః శివాయ. ఇలా సుశీలుడు చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత పురంజయుడు విష్ణు ఆలయానికి వెళ్ళి పువ్వులతోనూ పళ్లతోనూ ఆకులతోనూ షోడశోపచారాలతో శ్రీహరిని పూజించారు. శ్రీహరి ముందు నాట్యము చేసి బంగారపు విగ్రహాన్ని చేయించారు. ఆ బంగారపు విగ్రహానికి ప్రదక్షిణం చేసి పూజ చేశారు. తర్వాత పురంజయుడు కార్తీక పౌర్ణమి రోజు రాత్రంతా శ్రీహరిని పూజిస్తూ శ్రీహరి గురించి భజన చేస్తూ గోవింద నారాయణ అంటూ నామస్మరణ చేస్తూ రాత్రి అంతా గడిపారు. ప్రాతకాలమునే నిద్రలేచి తిరిగి యుద్ధానికి వెళ్ళటానికి బయలుదేరుతున్నారు. తులసీమాడను మెడలో ధరించి కత్తిని ధనుర్బాణాలని తీసుకుని కవచాన్ని ధరించి రథాన్ని అధిరోహించిన వాడై శ్రీమన్నారాయణుడికి నమస్కరించుకొని తిరిగి యుద్ధభూమికి బయలుదేరారు. అతన్ని చూసిన మిగతా రాజులు అంతా కూడా అతడి మీద కోపంతో యుద్ధం చేయటానికి యుద్ధరంగంలోకి వచ్చారు. వారందరూ భయంకరంగా యుద్ధం చేసుకోవటం మొదలుపెట్టారు. పిడుగుల లాంటి బాణాలు, వజ్రాల లాంటి కత్తులతోనూ, ఐరావతం లాంటి ఏనుగులతోనూ, ఆకాశానికి ఎగురుతాయా అనిపించేంత ఎత్తుగా ఎగరగలిగే గుర్రాలతోనూ, గబగబా నడిచే రథాలతోనూ భయంకరంగా యుద్ధం చేసుకోవటం మొదలుపెట్టారు. ఇలా వారందరూ యుద్ధం చేసుకుంటూ ఉండగా శత్రురాజులు అంతా కూడా ఒక్కొక్కరిగా వారి సైన్యాన్ని కోల్పోతున్నారు. వారి రథాలన్నీ కోల్పోతున్నారు. ఏనుగులు, గుర్రాలు అన్నీ కూడా మరణించాయి. ఇక వారి వారందరూ కూడా చనిపోవడాన్ని చూసిన ఆ రాజులందరూ ఇక పురంజయుడే గెలుస్తాడు, వీరు గెలవరు అని నిర్ణయించుకున్నారు. విజయం పురంజయునికే దక్కుతుంది కాబట్టి ఈ మిగిలిన సైన్యాన్నైనా తీసుకొని తాము తిరిగి వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నారు. దానితో మిగతా సైన్యం అంతా కూడా ఆ రాజులందరూ వారి నగరానికి తిరిగి వెళ్ళిపోయారు. దీన్నంతా చూసిన పురంజయుడు ఆనందించాడు. తనని రాజ్యలక్ష్మి అనుగ్రహించిందని, ఇది అంతా శ్రీహరి అనుగ్రహమేనని మనస్ఫూర్తిగా తలుచుకున్నారు. శ్రీహరి అనుకూలంగా ఉంటే శత్రువు కూడా మిత్రువైపోతారు, అధర్మం కూడా ధర్మంగా మారుతుంది. ఆ హరే ప్రతికూలంగా మారినప్పుడు మిత్రువే శత్రువైపోతారు, ధర్మమే అధర్మమైపోతుంది. కార్తీక వ్రతాన్ని చేసిన వారికి సమస్త కష్టాలు తొలగిపోతాయి. సమస్త ప్రాణులకు రక్షకుడైన ఆ శ్రీహరిని సేవిస్తే అన్ని దుఃఖాలు తొలగిపోతాయి. విష్ణు భక్తుడికి ఏ కష్టమూ రాదు. ఆయన నిత్య తేజోవంతుడిగా ఉంటారు. ఇది ఖచ్చితమైన మాట. అందులోనూ కార్తీక వ్రతాన్ని చేస్తూ కోరికని కోరుకున్న వారికి ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కలియుగంలో శ్రీహరిని సేవించి కార్తీక వ్రతాన్ని ఆచరించిన వారు పరిశుద్ధులవుతారు, వైష్ణవులే అవుతారు. కార్తీక వ్రతాన్ని చేసి శ్రీహరికి భక్తి కలిగిన శూద్రులు కూడా వైష్ణవోత్తములే అనిపించుకుంటారు. బ్రాహ్మణులై ఉండి వేదాన్ని అభ్యసించి కూడా హరిభక్తి కాలేని వారు శూద్రులతో సమానమైపోతారు. వేదాన్ని చదివి శ్రీహరిని పూజించగలిగే బ్రాహ్మణుడు వైష్ణవోత్తముడిగా మారతాడు. అతనిలో శ్రీ మహావిష్ణువే కొలువై ఉంటారు. ఏ జాతి వాడైనా ఏ కులము వాడైనా శ్రీహరిని సేవించడం వల్ల ఆయన దగ్గరికే చేరుకుంటారు.
శ్రీహరి అప్పుడే వారిని ఉద్ధరిస్తారు. శ్రీహరి భక్తి గురించి ఏమని వర్ణిస్తాము? పరాశరుడు, వశిష్ఠుడు, అంబరీష మహాముని ఇలా ఎందరికో పరమపదాన్ని ప్రసాదించారు. భక్తులకు శ్రీహరి ప్రియుడు, శ్రీహరికి తమ భక్తులే ప్రియులు. ఈ చరాచర ప్రపంచమంతా కూడా ఆ శ్రీహరియే నిండి ఉన్నారు. తన భక్తులను సదా కాపాడుతూ ఉంటారు. అటువంటి శ్రీహరి మీద భక్తి కలిగి నిత్యము కార్తీక వ్రతాన్ని చేయాలి. ప్రతి ఒక్క సంవత్సరము విడవకుండా కార్తీక వ్రతాన్ని చేసిన వారు తప్పక శ్రీహరి సాన్నిధ్యాన్నే పొందుతారు. కార్తీక వ్రతంతో సమానమైన వ్రతము, శ్రీహరితో సమానమైన ప్రభువు, సూర్యుడితో సమానమైన తేజోవంతుడు, రావి చెట్టుతో సమానమైన వృక్షము కూడా లేవు. కార్తీక వ్రతము అన్ని కోరికలను నెరవేర్చడంతో పాటు పాపాలన్నిటినీ కూడా క్షయం చేస్తుంది. శ్రీహరి సాన్నిధ్యాన్ని మనం సులభంగా చేరుకోగలుగుతాము. అన్ని వ్రతాలలో కల్లా ఉత్తమమైనది ఈ కార్తీక వ్రతము. సర్వశాస్త్రాల యొక్క సారము, సర్వవేదాల యొక్క సమ్మతము. కార్తీక మహత్యం బోధకరమైన ఈ అధ్యాయాన్ని ఎవరైతే వినిపిస్తున్నారో వారు అంత్యములో శ్రీహరి సాన్నిధ్యాన్నే చేరుకుంటారు. నిత్యము చదివితే వారు వైకుంఠాన్ని చేరుకుంటారు. ఈ అధ్యాయాన్ని పిండ ప్రదానం జరిగే సమయాలలో చదవటం వల్ల పితృదేవతలు తృప్తి పొందుతారు. కల్పాంతరం వరకు కూడా వారు తృప్తి పొందినవారవుతారు. కార్తీక పురాణం 22వ అధ్యాయం ఇక్కడితో సంపూర్ణం. 23వ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.